Hello hi, welcome back to our channel. This is Hazira. Please మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అమ్మో కాకరకాయ చేదు, నేను తినలేను, వద్దు అనే వాళ్ళు కూడా ఈ కర్రీని తిన్నారంటే మాత్రం ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ కావాలని చెప్పి అడుగుతారండి. మరి రెసిపీలోకి వెళ్ళిపోదామా? ఇందుకోసం చిన్న ఉల్లిపాయలు, వాటి కాడలు కొన్ని బాగా కట్ చేసి రెడీ చేసి పెట్టుకోవాలండి. తర్వాత పచ్చి వేరుశనగ గింజలు ఒలిచి పెట్టుకోవాలి. కాకరకాయల్ని ఇలా పీలర్తో పొట్టు తీసేసి నీట్గా ముక్కలు చేసి పెట్టుకోవాలి. పచ్చి మామిడికాయ అండి, ఇలా పీలర్తో పొట్టు తీసేసి నీట్గా ముక్కలు చేసి పెట్టుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ మామిడికాయ ఈ కర్రీలో వేయడం వల్ల. తర్వాత కడాయి పెట్టేసి స్టవ్ పైన ధనియాలు ఒక చెంచా, కరివేపాకు, జీలకర్ర ఈ మూడింటిని దోరగా వేయించుకోవాలండి. ఇవి వేయించేటప్పుడు అయితేనండి ఇంట్లో అస్సలు ఎంత మంచి స్మెల్ వస్తుందోనండి. తర్వాత వీటిని మిక్సీ జార్లోకి తీసేసుకొని పల్లీలండి, వేయించి పెట్టుకున్నటువంటి పల్లీలు ఒక కప్పు, 1.5 చెంచా కారపొడి, ఒక 4 లవంగాలు, ఒక హాఫ్ కప్పు ఎండు కొబ్బరి ముక్కలు, ఒక 3 స్పూన్ల తెల్ల నువ్వులు తీసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలండి. తర్వాత స్టవ్ పైన మందంగా ఉన్నటువంటి కడాయి కానీ లేదా పాన్ కానీ పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకొని ఆవాలు చిటపటలాడించిన తర్వాత మనం ముక్కలు చేసి పెట్టుకున్నటువంటి కాకరకాయ ముక్కల్ని బాగా వాష్ చేసేసి ఇందులో వేసేసి బాగా వేయించుకోవాలండి. ఈ ముక్కల్ని ముందుగా వేసి వేయించడం వల్ల పచ్చి వాసన అనేది పోతుందండి, చేదు కూడా తగ్గుతుంది. ముక్కలు వేయించేటప్పుడు ఒక చెంచా పసుపు, ఒక చెంచా ఉప్పు వేసేసి బాగా వేయించుకోవాలండి. మినిమం ఒక 2 మినిట్స్ వరకు వేయించాలి. వేయించేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలండి. ఇలా మీడియం ఫ్లేమ్ నుంచి లో ఫ్లేమ్ వరకు అడ్జస్ట్ చేసుకుంటూ వేయించాలి. తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్నటువంటి పచ్చి పల్లీలు, తర్వాత వచ్చి అలసందలండి, పచ్చి అలసందలు, ఇలా ఒక్కొక్క ఇంగ్రీడియంట్ వేసుకుంటూ వేయించుకోవాలండి. లో ఫ్లేమ్లో నుంచి మీడియం ఫ్లేమ్కి పెట్టుకొని వేయించుకోవాలి.
స్కిప్ చేయకుండా చూడండి వీడియోని. తర్వాత సన్నగా తరుక్కున్నటువంటి ఒక 2 టమాటా ముక్కల్ని వేసేసి బాగా వేయించుకోవాలి. చిన్న ఉల్లిపాయలండి, ఉల్లిపాయ కాడలు ఉల్లిపాయలండి సూపర్గా ఉంటుందండి అసలు టేస్ట్ అనేది. చిన్న ఉల్లిపాయ వాడామంటే కాకరకాయ కర్రీలో నాకు ఇష్టమైనటువంటి ఈ చిన్న ఉల్లిపాయలు సూపర్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ అండి వేసేసి అడుగు మాడకుండా కలుపుకుంటూ వేయించుకోవాలండి. ఒకవేళ మీకు అడుగు మాడుతుంది అనిపిస్తే కొద్దిగా వాటర్ వేసుకోవచ్చు. ఇలా వేయించడంలోనే సగం కర్రీ అయితే ఫ్రై అయిపోతుందండి. తర్వాత మనం మిక్సీ పట్టుకున్నటువంటి ఆ పౌడర్ని కూడా వేసేసి ఒక 1 మినిట్ వరకు వేయించుకోవాలండి. అసలు ఎంత బాగుంటుందో అండి కర్రీ ఇలా చేసామంటే అస్సలు చేదు ఉండదు. ఇంకా ఈ తెల్ల కాకరకాయ బదులు మీరు గ్రీన్ కాకరకాయ కూడా వాడచ్చు. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఇలా వేయించుకోవాలండి. చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. ఒక 2 స్పూన్ల బెల్లం పొడి చేసి వేసుకోవాలి. బెల్లం ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చండి, నేనైతే వేస్తున్నాను, మాకు పిల్లలు తింటారనేసి. తర్వాత ఇంకో గ్లాస్ వాటర్ వేసేసి మనం సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి మామిడికాయ ముక్కలు వేసేయాలండి. ఆహా, అన్నీ ఒకేసారి దొరికాయండి నాకు బజార్లో. సూపర్గా కుదిరిందైతే మా kakarakaya curry. అసలు ఇవన్నీ దొరికితే మాత్రం ఖచ్చితంగా వదలకండి. ఒక్కసారి చేసి తిన్నారంటే మాత్రం ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. మినిమం 2 డేస్ అయినా కూడా వదలబుద్ధి కాదండి ఈ కర్రీని. లాస్ట్లో కరివేపాకు కొత్తిమీర దట్టించుకొని బాగా ఉడికించుకోవాలండి. చూసారు కదా, కర్రీ అంతా బాగా దగ్గర పడ్డాక మనం వేరొక గిన్నెలోకి అయితే పోర్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవచ్చండి. మన kakarakaya curry అయితే రెడీ అయిపోయింది. చాలా సూపర్ టేస్టీగా ఉంటుందండి ఈ కర్రీ అయితే. గుమగుమలాడే మన kakarakaya curry అయితే రెడీ అయిపోయిందండి. ఈ కర్రీ అన్నం, చపాతీ, పూరి ఇలా ఎందులోకైనా సంగటిలోకైతే మరీ సూపర్గా ఉంటుందండి. మరి మా కాకరకాయ కర్రీని అయితే మీరు ఒకసారి ట్రై చేసి తిని ఎలా ఉందో మా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మీకు నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching. Bye.